చేసుకోవాలనే దాని గురించి ఆలోచన చేస్తాము. ఒక రోజు కూడా వదలకుండా మన జీవితాన్ని మనం గడుపుతూ ఉంటాము. ఇది రెండు కొనలు. అది ఏది? ఫస్ట్ మనము ఊపిరాడేటప్పుడు, లాస్ట్ ఊపిరి వదలడం. ఈ రెండింటి మధ్యలోనే జీవితం అనేది ఉంది. ఈ జీవితాన్ని మనము ఆనందంగా, అద్భుతంగా గడపడానికి కావాల్సినటువంటిది ఏమి? ముఖ్యంగా ప్రశాంతత. ప్రతి ఒక్కరికి అవసరమైంది ప్రశాంతత. రెండోది, కష్టం లేకుండా జీవించడానికి ప్రయత్నం చేయకూడదు, ఇష్టంగా జీవించాలి. కష్టం లేని జీవితము ఎక్కడా లేదు. కష్టం లేదు అన్నప్పుడు అది ఆ రోజు మనము జీవించడం లేదు అనేసి సంతోషంగా, ఆనందంగా ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా మార్చుకునేసి అది ఒక దారి అనేసి తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం ఆ జీవితంలో అమూల్యమైన అభిప్రాయాల సేకరణతో జీవించగలము. జీవించడం అనేది చాలా సులభమైనది అనేది తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడే అది జీవితం అవుతుంది. నిజంగా నేను ఒక డాక్టర్గా గత 40 సంవత్సరాలుగా జీవితంతో పాటు, నా జీవిత అనుభవంతో పాటు అనేక వేల మంది లైఫ్ కోచ్గా జీవితాన్ని జీవించడం ఎలా అనేసి కౌన్సిలింగ్ ద్వారా చెప్పడము ఇవన్నీ కూడా చేస్తూ ఉండిన దానివల్ల అత్యంత అమూల్యమైన కొన్ని విషయాలు నా స్వానుభవము, నేను సేకరించిన విషయాలు చెప్తాను. దయచేసి లాస్ట్ వరకు వినండి, అది చాలా ఉపయోగపడుతుంది. అత్యంత అమూల్యమైనది early to bed, early to away from the bed. ముఖ్యంగా అది ఆలోచన చేయాల్సిన విషయం. మీరు సాధ్యమైనంత వరకు అర్లీగా, తొందరగా మీరు ఎప్పుడైతే నిద్రపోగలరు అప్పుడు వచ్చేసి చాలా మీకు చెడ్డ అలవాట్లు దూరం అయిపోతాయి. గమనించాల్సి ఉంది, మీరెంత నిదానంగా నిద్రపోతున్నారో మీకు అక్కడ వచ్చేసి స్ట్రెస్ బూస్టర్స్, సెరటోనిన్ ఎక్కువ అవుతుంది, గ్రిడిన్ తక్కువైపోతుంది. ఎప్పుడైతే అది తక్కువ అవుతుందో మనలో డోపమైన్, అడ్రినలిన్ కావాల్సినటువంటి ఫీల్ హ్యాపీ కెమికల్స్ తక్కువైపోతాయి. చాలా చోట్ల నేను అది చెప్తా ఉంటాను, వేకువజామున లేయండి. తెల్లవారుజామున ఎవరైతే లేస్తారో వాళ్ళ జీవితం అందరికి కూడా అద్భుతంగా ఆనందంగా ఉంది.
మీరు వేకువజామున లేచిన వెంటనే మీ తల్లిదండ్రులు, మీ గురువు గారిని మీరు తలుచుకోగలిగినప్పుడు అద్భుతంగా ఆనందంగా జీవించడానికి అమోఘమైన దారులు కనిపిస్తాయి. మీతో మీరు గడపగలరు. వేరే వాళ్ళతో ఎవరితో కూడా గడపాల్సిన అవసరం లేదు. మీ భార్య, బిడ్డలు, మనమళ్ళు, మనవరాళ్ళు, మీకు ఎవరైతే ఆత్మీయులుగా ఉండారు, స్నేహితులు, అందరితో కూడా కంటే ఫస్ట్ వచ్చేసి engage yourself, engage yourself with you yourself. అది ధ్యానము. ధ్యానం అని చెప్తే ఏదైతే ఎక్కడో కూర్చోవాలి, ఎలా చేయాలనేది కాదు. మీరు ఈరోజు చేయాల్సిన ధ్యానమేమి, మీరు మీ జీవితంలో బతకాల్సిన విషయం ఏమి అని చెప్పేసి మీరు అర్థం చేసుకోగలిగితే అమోఘమైన జీవితం. కనీసం అర్ధగంట సేపు మీరు యోగా చేయనే చేయాలి. ఆ ఎక్సర్సైజ్, ఈ ఎక్సర్సైజ్, వాకింగ్ అన్నిటికంటే ముందుగా యోగా అనేది మీ జీవితంలో. నా స్వానుభవము, మనము ఏదైనా కానీ అద్భుతంగా రాణించాలనుకున్నప్పుడు మన అవయవాలు కూడా ఆ దేవుడు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన శక్తి ఇది. ప్రతి అవయవానికి అదే అయిన ఒక నిర్దిష్టమైన పనులు ఉన్నాయి. అది సక్రమంగా చేయడానికి మనం ఊపిరి అనేది ఖచ్చితంగా బాగివ్వాలి. ప్రశాంతంగా, నిర్మలంగా, నిశ్చింతగా బతకడానికి వచ్చే అమోఘమైన దారుల్లో యోగా, ముఖ్యంగా ప్రాణాయామము అమోఘమైంది. మనకు మన బంధువులు అనేదానికంటే ముఖ్యంగా మీ భార్య, బిడ్డలు, వీళ్ళు చాలా ముఖ్యం మీ జీవితంలో. Take care and concern about your family, first and foremost thing. అది చేయలేనప్పుడు మీరు ఏది చేసినా కానీ మీకు సోషల్ సర్వీస్ అయిపోతుంది. నేను సోషల్ సర్వీస్ ఎంత చేసినాననే దానికంటే అద్భుతంగా చేసిన నా మనసుకు తెలుసు. దానివల్ల సోషల్ సర్వీస్ చేయడం మన తృప్తి కోసమే. వేరే వాళ్ళు మనల్ని మెచ్చుకోవాలంటే ఖచ్చితంగా మిమ్మల్ని అంతా ఎదవలు చేసేస్తారు. కాబట్టి take care of your family, first and foremost thing. మీరు మూడోది అత్యంత అమూల్యమైనది, నోటి దురద తగ్గించుకోండి. అనవసరమైన సలహాలు ఇవ్వద్దు. ఎక్కడైనా సరే వాళ్ళే వాళ్ళు మిమ్మల్ని అడిగినప్పుడు మాత్రం సలహా ఇస్తే మీ అది అడ్వైజ్ అవుతుంది, లేదా అడ్వైజ్ అన్నెసెసరీ అడ్వైజ్ అవుతుంది. అడ్వైజ్కు అడ్వైజ్కు ఉంది. మీ యొక్క జ్ఞానాన్ని వాళ్ళు తీసుకునేసి ఆ జ్ఞానాన్ని వాళ్ళు ఉపయోగించుకున్నారంటే మీకు ఖచ్చితంగా విలువ ఉంది. లేకపోతే మోరీలో పోసిన నీళ్లు మాదిరి అవుతాయి. అది నీళ్ళే, కాకపోతే దానికి విలువ ఉండదు. దయచేసి మిమ్మల్ని మీరు గుర్తించుకోవడానికి ప్రయత్నించండి. మీ నాలుక వచ్చేసి మీ పనులేని కొల్ల మీరు దాన్ని రుద్దుతాండారు. నాలుక కూడా చాలా విలువైంది. అది బ్రాంకస్ ఏరియాకు కనెక్ట్ అయింది. అది మీ ఆలోచనలు ఇంకంతకంటే విలువైనది. అది వెంకస్ ఏరియాకు అటాచ్ అయ్యింది. అది ఇవన్నీ కూడా అన్నిటికంటే ముఖ్యమైనది మీకు దేవుడిచ్చినటువంటి అమోఘమైన శక్తి అనేసి గమనించండి. అప్పుడు మీరు ఏరే వాళ్ళకు సలహా ఇవ్వకముందు వాళ్ళు వింటారు, వినగలుగుతారు. వినలేకపోతే మీరు మంచి సలహాలు ఇవ్వడానికి కాదు. Take care of good listening habit. ఎక్కడ కూడా మీరు ట్రాన్స్ఫర్మేషన్, ట్రాన్స్మిట్ కావాలా అని చెప్తే, వాళ్ళలోకి మీరు ప్రవేశించాలా అని చెప్తే, మీ సలహా వాళ్లకు ఉపయోగపడాలన్నప్పుడు మీరు వాళ్ళ పరిస్థితిని, situation, analytic way of approach, observation, వాళ్ళని బాగా వాళ్ళ యాటిట్యూడు, వాళ్ళు ఎలా మిమ్మల్ని అడుగుతా ఉన్నారు, ఎందుకు అడుగుతా ఉన్నారు, దాన్ని ఆ సలహా వల్ల మీకు వాళ్ళకు అయ్యే ఉపయోగం ఏమి, మీరు చేస్తూ ఉండే సహాయం ఏమి వాళ్లకు సలహాతో వాళ్లకు అందరికీ తెలుసు, time will solve all the problems. సమయము కంటే మించిన అద్భుతమైన మందు లేదు. ఏ గాయాన్నైనా మార్చగలదు. మార్పు చేయడానికి వీలున్నటువంటిది, అద్భుతమైనది, అమోఘమైనది సమయము. Time is the best weapon of curing any kind of disease. మనం ఎప్పుడైతే యాక్టివ్గా వినడం లేదో అప్పుడు వచ్చేసి మనము వాళ్ళను తప్పుదారి పట్టిస్తాము. మన మీద వాళ్ళు ఒక మంచి రాయేస్తారు, వాడా ఈడా అనేసి మాట్లాడతారు. అడిగింది వాళ్ళే అయినప్పటికీ మనం మనం నుంచి తప్పించుకోవడానికి, మన మనసు నొప్పి తప్పించుకోవడానికి మనము చేయాల్సిన పని, మనం ఎక్కడ కూడా మన ఆరోగ్యము అన్నిటికంటే ముఖ్యమైనది అనేసి ఆలోచన చేయాలి. మనల్ని మనం హింసించుకోవడం కాదు, మనము రెగ్యులర్గా మానసిక, శారీరక, ఆధ్యాత్మిక ఈ మూడు ఎక్సర్సైజులు చాలా అవసరమైనది.
మనము మన ఆత్మ నూన్యత, ఆత్మదయ అనే దాన్ని కూడా లేనిపోని సలహాలు ఇవ్వడము, డబ్బులు ఇవ్వడము, ఆచరణలో పెట్టలేనటువంటి కొన్ని అనుసరించడానికి ప్రయత్నం చేయడము. వాళ్ళు ఇస్తారో ఇయ్యరో మన దగ్గర ఉండే డబ్బులు ఎత్తి ఇచ్చేస్తాము. దానివల్ల ఏమవుతుంది? మనం ఖచ్చితంగా చెడ్డోళ్ళం అవడమే కాదు, మన వల్ల వాళ్ళు అసూయ, ద్వేషపరుడు, పిసినారి, ఏమేమో బోర్డులు ఇస్తారు. ఆ బోర్డు మీరు తీసుకోవడానికి రెడీగా ఉండారా? మీ ఇష్టం వచ్చింది మీరు చేయండి. బోర్డులు నిజంగా అవసరం లేనటువంటి బోర్డులు అయ్యి. ఎప్పుడైతే మీరు లేనిపోని సలహాలు ఇస్తాండారు, లేనిపోని దానాలు చేస్తాండారు అంటే అది కష్టమవుతుంది. Take it easy policy. వాళ్ళు అడిగినారు, మీ చేతనైంది 10,000 ఇవ్వాలనుకున్నప్పుడు 1000 రూపాయలు ఇవ్వండి. ఇది నాకు మళ్ళా తిరిగి వద్దు అని చెప్పేసి చెప్పండి. వాళ్ళు అడిగినారనేసి 10,000 ఉంటే మీ దగ్గర 15,000, 5,000 అప్పు చేసి ఇచ్చినారనుకోండి, మిమ్మల్ని పొగడరు. దాంతోపాటు వాడు ఈడు అనేసి ఖచ్చితంగా అంటారు. ఎందుకు అని చెప్పి చెప్తే, మీకు 5,000 ఇచ్చిన వాళ్ళు అడుగుతారు కాబట్టి మీరు వాళ్ళని అడగనే అడుగుతారు. అడిగినప్పుడు మీరు చెడ్డోళ్ళు అవుతారు. వద్దు, మీ చెడ్డతనాన్ని వాళ్ళ మీద చూపించొద్దు, మీ మంచితనాన్ని చూపించండి, దానం ఇచ్చేయండి. ఇది ఇవ్వద్దు అని చెప్పేసి చెప్పండి. ఎందుకంటే మీరు కష్టాల్లో ఉండారు, మీకు అకస్మాత్తుగా మీకు ఇంకా నా మీద మంచి అభిప్రాయం ఉంటే వాపస్ ఇవ్వండి. అసూయ, ద్వేషము నా వ్యక్తిత్వాన్ని ఎక్కడ కూడా నేను చూపించడం లేదు. నేను సాధ్యమైనంత వరకు మీకు నేను సహాయం చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఇది ఇస్తాను. మన బాధలు ఎవరికి చెప్పకూడదు, మన సంతోషాన్ని వీలైతే పంచండి. మన బిడ్డలతో, మన మనమళ్ళు, మనవరాళ్ళు, మన కుటుంబం, మన భార్యతో సంతోషంగా ఉండడము, నవ్వుతూ ఉండడము, అది చాలా ఆరోగ్యానికి, మీ జీవితాన్ని మార్చడానికి, మంచి ఆలోచనలు రావడానికి ఒక దారి అవుతుంది. Be happy, light, be peaceful, away from the your దూరంగా ఉండండి. మీ మెడిసిన్స్ తీసుకునేదానికి చాలా దూరంగా ఉండండి. అప్పుడు మీకు ఎక్కడ కూడా చెడ్డతనం అనేది మీకు తెలియకుండా పోతుంది. Take your own advices. మీ ప్రొఫెషన్లో మీరు ముందు పోవడానికి సాధ్యమైనంత వరకు మంచి ఆలోచనలు తీసుకోండి, చదవండి, మంచి మంచి బుక్స్ ఎప్పుడు కూడా చదువుతా పోండి, అది చాలా ఉపయోగం అవుతుంది. Love your pets, small animals, childrens. ఏదైనా చాక్లెట్, బిస్కెట్ ఇలాంటివి అప్పుడప్పుడు పంచుతారండి. చాలా ముఖ్యమైనది, చాలా ఆరోగ్యకరమైనది. మీకు చేతనైనంత వరకు అవసరమైన వాళ్ళకు సలహాలు ఇస్తా, అవసరమైన వాటికి జాగ్రత్త చేసుకుంటా ఆనందమైన జీవితాన్ని అమోఘమైన జీవితంగా మార్చుకునేసి మిమ్మల్ని మీరు మంచి దారిలో పెట్టుకున్నప్పుడు ప్రతి ఒక్కటి మీదేనే. Be happy, have a great day. Please subscribe, share, like. Thank you.